మన మధ్యలో అన్న ఆదాము మూడో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినండి. 20 నిమిషాలు అయిపోద్ది పాఠం, 12 అయింది సమయం. ఓకేనా? ఆదాము అనే పాఠం ఎలా ఉందండి?
రాజేష్.
సారీ, హరిబాబు అనే పాఠం ఎలా ఉంది?
హరిబాబు. బాగుంది.
ఫస్ట్లో చెప్పిన పాఠాలకి ఇప్పుడు పాఠాలకి అంత తేడా ఉందండి హరిబాబుకి? చాలా తేడా ఉంది. వాయిస్ మాత్రం మంచి గంభీరంగా వస్తుంది.
లోతుల్లో చెప్తున్నాడు.
అవునండి, చాలా మంచి సీనియర్ లెక్చరర్ చెప్పినట్లుగా చెప్పడం అనేది జరుగుతుంది. మీరు కూడా అలాగే భవిష్యత్తులో చెప్పాలని కోరుకుంటున్నాను. మన మధ్యలోనే ఆదాము వచ్చి మూడో పాఠం, పాఠం పేరేంటి ఆదాము?
నువ్వు చెప్పు.
అతనే చెప్తాడంటండి. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మాకు తండ్రి, గతించిన ఆదివారం నుంచి ఈ ఆదివారం కూడా సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధిలో చేరుకొని కొన్ని మాటలు నేర్చుకునే భాగ్యాన్ని ఇక్కడున్న మా అందరికి కూడా ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి.
ప్రార్థన చేసేటప్పుడు కళ్ళు మూసుకోవాలి.
సరిపోతుంది, సరిపోతుంది.
అలాగే తండ్రి, ఎత్తబడుతున్న వాక్యాన్ని మా హృదయంలో పెట్టుకొని వాటి ద్వారా మేము ప్రవర్తించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తండ్రి, నీ యందు భయము భక్తి కలిగి ఉండే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున చిన్న ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి.
వందనాలు.
ఇప్పటివరకు కూడా మనం దేవుని యొక్క మాటలు మనం నేర్చుకున్నాము, మంచి మాటలు. అయితే సాతాన్ అంటండి పరలోకంలో మా దేవుని మాట వెనక లేకపోతే దేవుని పాపం చేసి ఏం చేయబడ్డాడు, కిందకి ఏమయ్యాడు?
నెట్టివేయబడ్డాడు.
కిందకు పడవేయబడ్డాడు. అదేవిధంగా ఆదాము హవ్వని వనంలో పెట్టిన తర్వాత వాళ్ళు ఏమయ్యారు? పాపం చేశాక గెంటి వేయబడ్డారు.
బయటికి తోసివేయబడ్డాడు.
ఆయన పడవేయబడ్డారు, వీళ్ళు ఏమయ్యారు?
గెంటి వేయబడ్డాడు.
గెంటి వేయబడ్డారు. గెంటి వేయబడ్డ వాళ్ళకి ఇప్పుడు పడవేయబడ్డవాడితో పోటీ. అర్థమైందండి? దేవుని పిల్లలేమో గెంటి వేయబడ్డారు, సాతాను పడదోయబడింది.
పడదోయబడ్డాడు.
పడదోయబడ్డ వాళ్ళతో పడ్డవాడితో త్రోయబడ్డ గెంటి వేయబడ్డ వాళ్ళకి
గెంటి వేయబడ్డాడు. పోటీ.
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 అవునా కదా? మన యుద్ధం ఎవరితో ఇప్పుడు?
గెంటి వేయబడ్డాడు.
శరీరంతో కాదు,
ఆకాశమందు
దురాత్మల సమూహంతో అనమాట.
సమూహం.
అర్థమైందండి? మనం పోయిన వారం అంత ముందు వారం నేర్చుకున్నాము ఏంటంటే, నిరంతరము వెలిగే నక్షత్రాలుగా జ్యోతుల వలె కనబడాలి.
జ్యోతుల వలె కనబడాలి. దైవవాక్యం చేత, జీవవాక్యం చేత.
ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ విధంగా అయితే దారి పుట్టినప్పుడు ఏ విధంగా అయితే దారి చూపించిందో జ్ఞానులకు, అదే పగలు కూడా చూపించింది దారిని. అదేవిధంగా మనం కూడా నిరంతరం వెలుగు నక్షత్రము వలె జ్యోతుల వలె ఉండాలి అని మనం నేర్చుకున్నాం.
ఉండాలి.
అయితే ఇప్పుడు మనము పెద్దవారు జ్యోతులుగా ఉన్నాం. అనేక మందికి ఎలా ఉన్నాం? నిరంతరం వెలిగే నక్షత్రం వలె జ్యోతుల వలె ఉన్నాం, అవునా కదా? అయితే ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు మన సంఘంలో ఏం జరుగుతుందంటే పిల్లల మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది, అవునా కదా? వాళ్ళకి ఎక్కువ క్లాసులు చెప్పడం, వాళ్ళని ఎక్కువగా మోటివేట్ చేయడం, అవునా కదా? వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఈ సంఘం ఎంత పెద్ద అవుద్ది అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పిల్లలంతా కూడా పెద్దలు అయిపోతే ఏమవుద్ది?
ఈజీగా.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పటి నుంచే వాళ్ళని ఏం చేస్తున్నాం అంటే ప్రిపేర్ చేస్తున్నాం. అందుకే దేవుడు ఏమన్నా అంటే మీరు ఇలా చేస్తున్నారు కదా, పిల్లల్ని బాగా మోటివేట్ చేస్తున్నారు, బాగా వాక్యాన్ని నేర్పిస్తున్నారు. సో వీళ్ళు ఏమవ్వాలి అసలు? మనం ఏమయ్యాం? జ్యోతులు అయ్యాం, అవునా కదా? పెద్దవాళ్ళు ఏమయ్యారు?
జ్యోతులయ్యారు.
నిరంతరము వెలుగు, ఆకాశమందు నిరంతరం వెలుగే జ్యోతులుగా మారారు మీరు.
జ్యోతులు.
సో పిల్లలు ఏమవ్వాలి? ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం.
కీర్తనలు, సామెతల తర్వాత ఉంటుంది నాకు.
తేజస్సునకు సూర్యచంద్ర 12:2.
సార్ రిఫరెన్స్.
12:2.
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, చీకటి కమ్మక ముందే
ఎవరు కమ్మక ముందేనండి? సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్మక ముందు మీరేం చేయాలి?
వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్త స్మరణకు తెచ్చుకొనుము.
నీ బాల్య దినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
స్మరణకు
తెచ్చుకొనుము.
తెచ్చుకొనుము.
తెచ్చుకొనుము. అంటే ఇక్కడ సూర్య చంద్రుల వాళ్ళ యొక్క కాంతి పోకముందు ఏమవ్వాలి పిల్లలు?
నక్షత్రం. సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి.
సృష్టికర్తను
ఇప్పుడు మనం నక్షత్రాలతో ఎవరు పరిచయం ఉంది అక్కడ?
మీ నాన్న ఇక్కడే ఉన్నాడు ఉండు.
నిరంతరం వెలిగే నక్షత్రం జ్యోతులు అంటే ఎవరు?
పెద్దవారు.
సూర్యచంద్రుని జ్యోతులు అనొచ్చు కదా.
అవునవును.
ఆ సూర్యచంద్రు నక్షత్రాలు చీకటి కమ్మక ముందు ఏమవ్వాలి? నీ బాల్య దినములందు ఏం గుర్తు తెచ్చుకోవాలి?
సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవాలి.
సృష్టికర్తను
సృష్టికర్తను గుర్తు తెచ్చుకోవాలి.
అంటే తల్లిదండ్రులు
ఇప్పుడు తల్లిదండ్రులు వెలుగుతున్నప్పుడే పిల్లలు ఏమవ్వాలి?
దేవుని తెలుసుకోవాలి.
సృష్టికర్త దారిలో నడుచుకోవాలి.
గుర్తు చేయాలి. ఎవరు గుర్తు చేయాలి?
దేవుని
మనమే ఎవరి గురించి? దేవుని గుర్తు చేయాలి.
పిల్లలకు పిల్లలు
ఎవరికి?
పిల్లలు
పిల్లలకి
నీ బాల్య దినములందే. నీ బాల్య దినములు ఎప్పుడున్నాయి? సూర్య చంద్రులు నక్షత్రములు జ్యోతులు ఆరిపోకముందే నువ్వెవరు గుర్తు చేసుకోవాలి?
ఆరిపోకు
సృష్టికర్త.
సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
సృష్టికర్తను గుర్తు చేసుకోవాలి. ఎవరు గుర్తు చేస్తే? నీ బాల్య దినములందు, అవునా కదా? నీ బాల్య దినములందు దేవుని సృష్టికర్తను గుర్తు చేయమంటే మనం ఏమంటాం? నా బంగారం, నా కాసు, నా వెండి, నా డైమండ్ అంటున్నాం, అవునా కదా?
నా వెండి నా ఫ్లాట్
ఇవి గుర్తు చేస్తున్నాం. కానీ మనం ఎవరు గుర్తు చేయాలంట?
సృష్టికర్త.
నీ వెలుగు ఆరిపోకముందే నీ పిల్లలకు వెలుగునివ్వాలి నువ్వే, అందేమన్నా కదా?
తల్లిదండ్రులు
సో అందుకే కదా పిల్లలకి ఇక్కడ క్లాసులు జరిగేది అందుకే.
క్లాస్
ఇంకొక వాక్యం చూద్దాం. కీర్తనల గ్రంథం
పచ్చడి కొత్తగా వేసుకొని తింటున్నాడు వాడు.
127వ అధ్యాయం
127.
3, 4 వచనాలు చూద్దాం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము.
గర్భఫలము
ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు
యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులు
బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
బలవంతుని చేతిలో బాణములు వంటి వారు.
బాణములు
ఇప్పుడు పెద్దవాళ్ళ గురించి మాట్లాడుతున్నా, చిన్నవాళ్ళ పిల్లల గురించి మాట్లాడుతున్నారా?
చిన్నవాళ్ళు.
యవ్వన
ఇప్పుడు మనకి పిల్లల్ని ఇచ్చారనుకోండి, ఏమంటాం? రీసెంట్గా ఒక పాప పుట్టింది. పుడితే ఏమంటే లక్ష్మీదేవి అంట. ఏంటంటే లక్ష్మీదేవి పుట్టింది నాకు అంటున్నాడు. అర్థమైందండి? మామూలుగా వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరంట. ఆడపిల్ల పుట్టింది. పుట్టినామంటే స్వీట్స్ తెచ్చేసారు, పనిచేశారు. ఏంటయ్యా పంచుతున్నావు అంటే మా ఇంట్లో లక్ష్మీదేవి పుట్టిందండి
వెరీ గుడ్.
అంటున్నాడు. ఓకే, కానీ ఇక్కడ దేవుడే ఉన్నాడు పుట్టంగానే
అదే యెహోవా అనుగ్రహించు
బలవంతుని చేతిలో
బాణములు.
బాణములు.
బాణాలంట. బాణాలు పుట్టినాయంట. మనం ఏమనాలి? పిల్లల్ని ఏమనాలి? ఇప్పుడు బాణాలు రెడీ చేస్తున్నాం అనమాట. అర్థమైంది మీకు? ఇక్కడ ఏం చేస్తున్నాం? ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ ఏమనాలంటే పిల్లల్ని ఏమనాలి?
మీ గురించి చెప్తున్నాను.
బలవంతుని చేతిలో బాణాలు తయారవుతాయి.
బాణాలు. మీరు బాణాలు రా, బాణాలు రా అనాలి, అంతేనా? మనం ఏమంటాం?
బంగారు
డైమండ్, బంగారం, కాసులు, వజ్రాలు, అవునా కదా?
బంగారు
లక్ష్మీ దేవి, అవునా కదా? సో ఇలా అంటున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? పిల్లల్ని బలవంతుని చేతిలో
బలవంతుని చేతిలో బాణాలు.
బాణాలు.
బాణాలు. అంటే మనల్ని నక్షత్రాలుగా పుట్టిస్తే పిల్లల్ని ఎలా పుట్టించాడు?
బాణములుగా.
బాణములుగా పుట్టించాడు. మరి బాణాలు ఏం చేయాలి? అర్థమైందండి? బాణాలు హబక్కూకు రాసిన గ్రంథం
హబక్కూకు.
3వ అధ్యాయం 11వ వచనం.
హబక్కూకు.
3వ అధ్యాయం.
యెషయా, యిర్మీయా అన్ని దాటేశారు కదా.
11. నీ ఈటెలు తలతలలాడగా
నీ ఈటెలు తలతలలాడగా
సంచరించి నీ బాణముల కాంతికి
సంచరించు నీ బాణముల కాంతికి భయపడి సూర్యచంద్రులు తన నివాసములలో
భయపడి సూర్యచంద్రులు తమ నివాసములలో ఆగిపోవుదురు. ఆగిపోవుదురు.
ఎవరు సంచరిస్తున్నారంట?
బాణములు.
నీ బాణములు.
సంచరించు నీ బాణములు. ఎవరు బాణములు?
ఆ సూర్యచంద్రుల బాణాలు.
నీ బాణములు అంటే దేవుని బాణాలు. ఈ దేవుని బాణాలు సంచరిస్తుంటే సూర్యచంద్రులు నివాసాలు అంటే వాళ్ళ ఇంట్లో ఆగిపోతున్నారు.
నివాసంలో ఆగిపోతారు.
తల్లిదండ్రులు ఇంట్లో ఆగిపోతుంది.
తల్లిదండ్రులు ఇంట్లో ఆగిపోయేసరికి ఏం రావాలి?
పిల్లలు
బయటికి రావాలి.
బాణాలు సంచరించాలి.
పిల్లలు బాణాలు సంచరించాలి.
ఈ బాణాల కాంతికి ఆగిపోతున్నాయి.
అవును అవును,
బాణాలు సంచరించడం కాదు, బాణాన్ని సంచరించు నీ బాణాల కాంతికి సూర్యచంద్రుడు తన నివాసమందు ఏమవుతున్నాయి?
ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
ఆగిపోవుదురు.
ఆగిపోతున్నాయి అంటండి. అంటే ఇప్పుడు సూర్యచంద్ర కాంతి గొప్పగా కనపడుతుందా, బాణాల కాంతి గొప్పగా కనపడుతుందా?
బాణాల కాంతి
బాణాల కాంతి గొప్పగా కనిపిస్తుంది,
బాణాల కాంతే గొప్ప.
బాణాల కాంతి
గొప్పగా కనిపిస్తుంది.
గొప్పగా కనిపిస్తుంది.
మరి ఎక్కువగా కనపడుతుంది. అంటే మనం మన యొక్క ఆ వెలుగు తగ్గేసరికి ఎవరు ఎక్కువ వెలుగు ఎక్కువ అయిపోవాలి?
పిల్లలు
పిల్లల వెలుగు
పిల్లల వెలుగు ఎక్కువ
అంటే ఇప్పుడు మనందరం ఇప్పుడు సంఘంలో ఉన్నప్పుడు మనం పెద్దవాళ్ళు అనుకుందాం, మనం ముసలాళ్ళేసరికి ఈ బాణాలు ఎలా ఉండాలి?
వెలిగించే
వెలిగిపోవడానికి
అదిరిపోవాలన్నమాట.
అదిరిపోవాలి.
మెరిసిపోతూ
అవునా కదా? అంటే ఇప్పుడు సంఘం ఇప్పుడు అక్కడ వరకు ఉందనుకోండి, ఇప్పుడు సంఘం ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆ కాలువగట్టు దాటి వెళ్ళిపోద్ది. అవునా కదా? అంటే వాళ్ళ కాంతి మన కాంతి కాంతి ఎలా ఉంది?
ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది.
ఇప్పుడు పిల్లల్ని ఎలా తయారు చేయాలి?
అలా తయారు
బాగా తయారు చేయాలి.
వెలిగే బాణాలు.
ఇదే బాణం
ఏంటండి? వెలిగే
బాణాలు
బాణాలుగా తయారు చేయాలి.
బాణాలుగా తయారు చేయాలి. మనం ఎలా తయారవ్వాలి? నిరంతరము వెలిగే
జ్యోతులుగా ఉంది
జ్యోతుల్లాగా ఉండాలి.
జ్యోతులుగా కనబడితే వెలిగే బాణాలు తయారవుతాయి.
తయారవుతాయి.
ఆ కాంతికి మనం తట్టుకోలేము. మనం ఎక్కడ ఆగిపోతాం? నివాసములలో
ఆగిపోతుంది.
ఆగిపోతాం.
ఆగిపోతాం అంటండి ఆ బాణాలకి. అవునా కదా? అందుకే ఏం చెప్పాడంటే ఆ బాణాలు తయారవ్వాలంటే, ఆ బాణాలు మీరు తయారు చేయాలంటే నీ బాల్య దినములయందే సృష్టికర్తను గుర్తు చేయండి.
మీరు సృష్టికర్త,
వాళ్ళకి నేర్పించాలి.
సూర్యచంద్రులు చెప్తున్నారు. సూర్యచంద్రులకి ఏమని చెప్తున్నారు?
మీ సృష్టికర్త బాల్యదినములందే
నీ సృష్టికర్తను బాల్య దినములందే మీరు గుర్తు చేయండి. ఎప్పుడు చేయాలి?
బాల్యం.
సూర్యచంద్రుల యొక్క కాంతి
కాంతి తగ్గకముందే
తగ్గిపోకముందు
తగ్గక ముందే మీరేం చేయాలి?
వాళ్ళు తయారు చేసేయాలి.
స్మరణ తీసుకురావాలి.
బాల్య దినములయందే నీ సృష్టికర్తకు స్మరణ తెస్తే బాణాలు ఇస్తున్నా మీకు.
స్మరణకు తీసుకు
ఆ బాణాలు ఎలా తయారవుతారు?
వెలిగే బాణాల్లా తయారు
వెలిగే బాణాలు ఎలా వెలుగుతాయి అంటే సూర్యచంద్రులే తన స్థానమందు నిలిచిపోయేలాగా ఈ బాణాలు తయారు చేయాలి.
నిలిచిపోయేది.
రాజీవ్ గాంధీని ఒక ఆవిడ చంపేస్తాను, పాప, చిన్న వయసు పిల్లలు. అర్థమైందంటండి? రాజీవ్ గాంధీని అదే అంటారు కదా, మానవ బాంబు అంట. మానవ బాంబులో తయారయ్యి ఆ పాప వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చనిపోయిందంట.
ఆత్మాహుతి, ఆత్మాహుతి బాంబు, మానవ బాంబు.
చనిపోకముందు కొన్ని సంవత్సరాల నుంచి అతన్ని చాలామంది పిల్లలు ఉన్నారు వాళ్ళ దగ్గర.
అలా తయారు చేస్తున్నారు ఆ పిల్లలు.
చాలామంది పిల్లలు తయారు చేస్తే వాళ్ళకి కొన్ని క్లాసెస్ ఉంటాయి, ట్రైనింగ్స్ ఉంటాయి, బలం ఉంటాయి కదా, చాలా ఉంటాయి. సో చేసిన తర్వాత ఇలా మనం రేపు పలానా రోజు మనం రాజీవ్ గాంధీ గారని ఒక వ్యక్తిని మనం చంపబోతున్నాము, మరి మీలో ఒకరిని పంపించాలి అనుకున్నాడంట, అన్నాడంట.
చనిపోవాలి.
ప్రతి ఒక్కరు అక్కడ అనుకుంటాం, మనం ఏమనుకుంటాం, మనం వెళ్ళమంటే ఏమంటాం, అమ్మో మనం ఎందుకు వెళ్తాం, చచ్చిపోతామేమో అంటాం కదా.
అమ్మో!
కానీ అక్కడ ఉన్న పిల్లలు మొత్తం ఏమంటున్నారంటే,
నేను వెళ్తాను.
నన్ను పంపు, నన్ను పంపు.
నా పేరు వస్తే బాగుండు, నా పేరు వస్తే బాగుండు, నా పేరు వస్తే బాగుండు అనుకుంటున్నాడు.
వాళ్ళని అలా మోటివేట్ చేస్తారు.
ముందు వాళ్ళని అలా ప్రిపేర్ చేశారు కాబట్టి అతని ఆవిడేమనుకుంటున్నా, నా పేరు వస్తే బాగుండు, నా పేరు వస్తే బాగుండు అనుకున్నారంట. అనుకున్న తర్వాత ఒక పేరు వచ్చింది అందులో, పలానా వ్యక్తి, పలానా పాప అన్నసరికి ఆవిడ మొత్తం స్వీట్లు తీసుకొచ్చి పనిచేస్తున్నాడు.
ఆ!
నా పేరు వచ్చింది, రేపు వెళ్ళబోయేది నేనే, రేపు వెళ్ళబోయేది నేనే, రేపు అందరికీ చెప్పి స్వీట్లు పంచుతున్నాను.
నేనే
రేపు చచ్చిపోబోయేది నేనే, అతన్ని చంపబోయేది అంటే వీళ్ళు ఏ విధంగా తయారు చేశారు?
నేనే.
మానవ బొమ్మలా
మానవ బాంబులుగా తయారు చేయడానికి వాళ్ళు అంత చేస్తున్నారు. మరి బాణాలుగా తయారు చేయడానికి మనం ఎంత ప్రిపేర్ చేయాలి,
మనం అంతకు మించి చేయాలి.
అవునా కదా?
ఇది మంచి కార్యం కాబట్టి.
ఆ విధంగా వాళ్ళు తయారు చేస్తున్నారు. అంటే ఇలా తయారు చేయాలంటే మనం ఎలా ఉండాలి? లూకాసువార్త
ఈ తల్లి
24:13
మార్కు లూకా.
22.
24.
ఇంకా కొత్త నిబంధన. మత్తయి, మార్కు, లూకా మధ్యలో ఉంది 20.
ఇదిగో
32 వచ్చింది చూడండి.
24.
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండ లేదా అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
32.
ఆమె ఏం బోధపడుతుంది అంట?
హృదయములో
లేఖనము
హృదయములో లేఖనములు
లేఖనములు.
మనకు బోధించినప్పుడు
మనకు బోధపరుచున్నప్పుడు
బోధించినప్పుడు
మన హృదయము
మన హృదయములో మనలో
మన హృదయము
మనలో మండుట లేదా?
మనలో మండుట లేదంట. ఏమంటది? లేఖనాల మంట.
మంట.
అర్థమైందండి? ఏ మంట మండాలి?
లేఖనముల మంట.
లేఖనముల మంట మండాలి. బాణాలు ఎలగాలంటే లేఖనముల మంట అనేది ఎక్కడ మండాలి?
లేఖనముల మంట మండాలి. హృదయంలో.
హృదయం
హృదయంలో.
24:32.
అర్థమైందండి? అంటే ఇప్పుడు మనం వెలిగే, నిరంతరం వెలిగే నక్షత్రంగా ఉన్నప్పుడు బాణాలు
మనం
తయారు చేయాలి.
వెలిగే
వెలిగే బాణాలు తయారు చేయొచ్చు. వెలిగే బాణాలు తయారు చేయాలంటే హృదయంలో లేఖనాల మంట
మండాలి.
ఉండాలి.
ఉండాలి.
మండాలి. అర్థమైందండి?
అర్థమైంది.
వెలిగే బాణాలు, బలవంతుని చేతుల బాణాలు ఎవరు?
పిల్లలు
పిల్లలు వెలిగే బాణాలు.
వెలిగే బాణాలు, ఆరిపోయిన బాణాలు కాదు.
కాదు.
ఇక్కడ బాణాలు, వెలిగే బాణాలు తయారు చేసే కంపెనీ ఇక్కడ.
కంపెనీ కంపెనీ.
అర్థమైందండి? వెలిగే బాణాలు తయారు చేసే కంపెనీ. సో మనం నిరంతరం వెలిగే నక్షత్రాలుగా ఉండాలి అంటే, ఉన్నాము అంటే వెలిగే బాణాలని
తయారు చేయాలి.
తయారు చేయాలి.
తయారు చేయాలి. ఎవడి మీదకి వదలడానికి?
అపవాది మీద వదలాలి.
పడదోయబడిన వాడి మీదకి వదలడానికి
పడదోయ
గెంట వేయబడిన వారు
గెంటి వేయబడ్డ మనం నక్షత్రాలుగా తయారయ్యి వెలిగే బాణాలు తయారు చేసి ఆ బాణాలు పడిపోయిన వాడి మీద, పడద్రోసిన వాడి మీద
వెయ్యాలి.
వెయ్యాలి.
వేయాలి. అర్థమైందండి? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఇంతవరకు కూడా మీ జ్ఞాన గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నేర్చుకున్నాం తండ్రి. ఆ మాటల ద్వారా మేము కట్టబడే భాగ్యాన్ని మా అందరూ కూడా దయచేసి తండ్రి, ఇంకా మరిన్ని బాణాలు తయారు చేసే భాగ్యాన్ని మా అందరూ కూడా దయచేసి, నేను భయము భక్తి కలిగి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనం అడుగుతున్నా తండ్రి, ఆమేన్.
రొట్టె ద్రాక్షరసం కలిపి. ఓకే. సాయంకాలం అండి, చివరి ఆదివారం, చివరి ప్రార్థన, ఎవరు మిస్ అవ్వకుండా అండి. ఆదాము వాళ్ళ ఆవిడ మీ అందరికీ టిఫిన్గా బిర్యానీ తెస్తారు, ఎవరు కూడా మిస్ అవ్వద్దని చెప్పమన్నారు. ఓకేనండి. సర్వేశ్వర బాబు రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేస్తారు, రొట్టె ద్రాక్ష చేస్తారు. ఓకే. పాస్ చేయి, పాస్ చేయి.
సజీవ లెక్కలో మనందరినీ కాపాడిన దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. మరి నేను యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత 6 వారాలు ప్రార్థన మానేయటం అనేది ఇది మొదటిసారి. ఏంటంటే దేవుడు మంచి పంటను ఇచ్చాడు. ఆ పంటను సమకూర్చుకుని వాటిని అమ్ముకొని రావాలి రావాలి అనుకునే సమయంలో నాకు కొంచెం నడుములో నొప్పి అనేది రావడం జరిగిందండి.
తాతగారు చెప్పేయి.
ఆ నడుము నొప్పికి కాలు లాగటం అనేది ఏంటా అని నాకు కొంచెం భయం కలిగి ప్రాథమికంగా ఉమామహేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళానండి. ఆయన చెప్పిన విధానాన్ని బట్టి, ఏమండి మీకు నరం ఒత్తుకుంటుంది, మీరు పని చాలా వరకు తగ్గించేయాలి, ఇప్పటి వరకు నా ఉద్దేశం ప్రకారం మీరు శక్తికి మించిన పని చేస్తుంటారు. వాస్తవం అండి. 45 సంవత్సరాలు నేను కష్టపడ్డానండి. నా వయసు ఇప్పుడు 61 అండి. ఇది ఒక సాక్షి కింద నేను చెప్పట్లేదు, మీకు అందరికీ తెలియాలని ఈ విషయం చెప్తున్నానండి. ఆయన ఎలా చెప్పాడంటే, మీరు అంటుంటారు చిలక చెప్పినట్టు చెప్తున్నాను అంటున్నారు చూడండి, అలా చెప్పాడండి. ప్రాథమిక వైద్యం బాగా చేస్తాడు ఆయన.
ఆయన తెలిసినంత విషయంలో కూడా చక్కగా సలహాలు ఇస్తాడు. మీరు స్కానింగ్లు వెళ్ళొద్దు, ఎంఆర్ఐలు ఇవన్నీ ఏం చేయొద్దు, నేను ఇచ్చిన మందులు వాడి మీరు పని భారాన్ని తగ్గించుకొని కొంచెం నెమ్మది కలిగి మీరు జీవిస్తే ఇంకా చాలా కాలం మీకు మంచి ఆరోగ్యంగా ఉంటారండి. నేను ఇచ్చిన మందులు వాడుకుంటూ మీరు ఆరోగ్యంగా ఉన్నామని పని చేసేస్తే మళ్ళీ ఇది మామూలుగానే ఉండొచ్చు అని కూడా చెప్పారండి. నేను మొక్కజొన్న పెట్టానండి. పెట్టిన తర్వాత ఈ విషయం నా దృష్టిలో పెట్టుకుని ఇది ఒక దేవుడి హెచ్చరిక అని నేను భావించానండి. భావించి 1 ఎకరం నేను ఉంచుకొని 3 ఎకరాలు పెట్టిన మొక్కజొన్ననే నేను కౌలుకి ఇచ్చేసానండి. ఆయన ఏమన్నాడంటే, మీరు సన్నగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నారు అనుకుని మీరు పని చేసేస్తున్నారు, కానీ మీకు 60 సంవత్సరాలు దాటినాయి కాబట్టి మీరు విశ్రాంతి తీసుకోవటం, మంచి ఆహారం తీసుకోవటం మంచిదని అని చెప్పడంలో నాకు కొంచెం ఆలోచన కలిగింది. ఈ స్థితికి ఇలా రావటానికి కారణం కూడా దేవుడు నన్ను హెచ్చరించాడు అన్న భావన కూడా కలిగింది. పూర్తిగా వదలకపోయినా కొంతలో కొంత తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఎక్కువగా గడపాలని మీ అందరితో పాటు ఇక్కడ ఉన్న ఆనందం ఎక్కడా లేదండి. అటువంటి ఆనందం నేను పొందాలని అలా చేశాను. ప్రియులారా, ఇంకా చెప్పాలంటే కోటేశ్వరరావు గారు పాటలు రాశారండి. ఆ పాటలు కోటేశ్వరరావు గారు రాశారన్న మాట మీరు మర్చిపోండి. ఒక బయట నుంచి వచ్చిన పాటలాగా మీరు ఆలకిస్తే ఆ పాటలు చాలా బాగుంటాయండి. మన కోటేశ్వరరావు గారు కదా, ఆయన ఏదో రాసేశారు కదా అనొద్దండి. ఆ పాటలు ఆయన ముంగలే చెప్పాడు, ట్యూన్ కడితే పాట రకంగా తయారు చేస్తే బాగుంటుందని చెప్పాడు. కరెక్ట్గానే ఆ పాటలు చాలా బాగున్నాయి. ఇంకా ఆయన వాళ్ళ నేను వచ్చేటప్పటికే చెప్పేస్తున్నాడు పిల్లలకి, గుడ్ హ్యాబిట్స్ అంట. గుడ్ హ్యాబిట్స్, పళ్ళు తోముకోవటం, మొహం కడుక్కోవటం, స్నానం చేయటం, శరీరం శుభ్రపరచుకోవటం, మంచి ఆహారం తీసుకోవటం, ఇవన్నీ గుడ్ హ్యాబిట్స్ అనుకుంటున్నారు చాలామంది. కానీ గుడ్ హ్యాబిట్స్ అనేది ఏంటంటే
ఏ సాత్విక్.
కన్నా తల్లిదండ్రుల రుణం తీర్చుకోవటం అనేది గుడ్ హ్యాబిట్స్ అని చెప్పాడండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను చూస్తున్నాను, స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత ఏం బూతులండి, బయటకు రావటమే బూతులు. ఒకరినొకరు కొట్టుకోవటం, తన్నుకోవటం, బూతులు మాట్లాడుకుంటూ బయటకు వస్తుంటే 10% వాళ్ళు చెప్పే మాటలు వింటున్నారు, కానీ 90% సమాజంలో జరుగుతున్న మాటలు వాళ్ళని ఎఫెక్ట్ చేస్తున్నాయండి.
కానీ ఇక్కడ ఇలాంటి మాటలు చెప్పడం అనేది ఒక సబ్జెక్ట్ ప్రకారంగా స్కూల్లో ఆ మాటలు చెబితే గుడ్ హ్యాబిట్స్ ఎంత బాగుంది అంటే సమాజ పరిస్థితి చూస్తున్నాం కదా మనం, చాలా దారుణాతి దారుణంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. పిల్లలు లేకపోతే భయమే బాధే, పిల్లలు ఉన్నా బాధ కింద ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఈరోజు ముగ్గురు చెప్పిన పాఠాలు నాకు చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఏమండి, యెషయా గ్రంథం ఒకసారి చూడండి. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం. సరే నేను చెప్తాను. కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని ఒక ప్రవచనం ఉందండి చరిత్రలో. ఆ ప్రవచనం ఎప్పుడు నెరవేరింది? యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి 2022 సంవత్సరాలు గడిచింది. కన్యక మరియమ్మ గారు గర్భవతి అయింది, మనం చెప్పుకున్నాం కదా మొన్న. కుమారులు కన్నా కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు పుట్టి 2000 సంవత్సరాలు, 2020 సంవత్సరాలు అయినా, మనిషి భూమి మీదకి వచ్చి 6000 సంవత్సరాలు అయినా, ఆయన తండ్రి అప్పగించిన తనకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి ప్రాణత్యాగం చేసి పాపక్షమాపణ మనందరికీ ప్రసాదించి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వంలో ఆయన కూర్చుని ఉన్నాడు. ఏమండి, లాలి లాలి లాలమ్మ లాలి బాలయేసు విన్నారా మీరు? ఈ రోజు కూడా పాడుతున్నారండి. లాలి లాలి లాలమ్మ బాలయేసునికి లాలనుసు పాడరే. ఏమండి, ఎప్పుడు పాడాలండి అది? యేసుక్రీస్తు వారు పుట్టినరోజు చేయమని కానీ చేసుకున్నట్లు కానీ ఎక్కడైనా ఉందా? ఆయన పెళ్లి కుమారుడై వధువుని పెళ్లి చేసుకుంటానికి సిద్ధపడుతున్నాడు ఆయన. ఇంకా ఆ పాటలు పాడుతుంటే అసలు క్రైస్తవ్యం అసలు ఏంటి? చాలామంది ఉన్నారు క్రైస్తవులు, అన్యుల సంగతి పక్కన పెట్టండి. క్రైస్తవుల్లో జ్ఞానం నేర్చుకుని దేవుడు చెప్పినట్లుగా బ్రతికి పరలోకం చేరే వాళ్ళు ఎంతమంది? మనం ధన్యులు అండి. ఇక్కడ జ్ఞానాన్ని మనం వంట పట్టించుకుని మన భవిష్యత్తులో పరలోకానికి వెళ్ళే భాగ్యం సంపాదించుకోకపోతే చాలా దౌర్భాగ్యులం అయిపోతామండి. మేము అట్టాగా ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా. అబ్రహం గారి దగ్గరికి అట్టాగా ఉండేవాళ్ళం, లాలి లాలి అని కూడా పాడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ జ్ఞానం అనేది రోజుకో కొత్త విషయం, రోజుకో కొత్త విషయం, రోజుకో కొత్త విషయం, చక్కని పాఠాలు నేర్చుకుని చెప్తున్నారండి. ముఖ్యంగా పిల్లల విషయంలో బలవంతులైన బాణాలు మనం బ్రతికి ఉండగానే మన కాంతి క్షీణించకపోకముందే వాళ్ళని తయారు చేయాలని అతను చెప్పాడు, ఆదాము చెప్పాడండి. అలాగే హరిబాబు, అలాగే కృష్ణ చాలా చాలా మంచి మంచి మాటలు చెప్పారండి. ఈ మాటలు ఎక్కువగా వినాలి. మన బతుకును దేవునికి సన్నిధులు ఎక్కువగా గడపడానికి మనం సమయాన్ని కేటాయించుకోవాలండి. ప్రతిదానికి సమయాన్ని కేటాయించుకున్న మనిషి దేవుడు మాట్లాడు కదా, దేవుడు అడగడు కదా అనుకోవద్దు. మనందరూ కూడా దేవుని సన్నిధిలో ఆయనకి చెల్లించవలసిన మహిమ చెల్లించాలి. ఆయన సమయాన్ని ఆయన మనం ఉండాలి. ఈ ఆరోగ్యం ఇచ్చింది, జీవితం ఇచ్చింది. ఈ స్థితిలో నా రెక్కల కష్టాన్ని దేవుడు దీవించాడండి. ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు, చక్కగా బుద్ధిమంతులుగా ఉన్నారు. నా కుటుంబం బాగానే ఉంటుందండి. అటువంటి పరిస్థితి నాకు ఇచ్చినప్పుడు నేను దేవునికి దూరమయ్యే పరిస్థితి నేను తెచ్చుకుంటే దేవుడు నన్ను క్షమిస్తాడా అన్న ఆలోచన కలిగిందండి. ఎక్కడి నుంచైనా దేవుని సన్నిధిలో ఎక్కువగా గడపాలి మీతో పాటు అన్న ఆలోచన కలిగి, జ్ఞానం దొరకట్లేదా సమాజంలో? దొరుకుతుంది, కానీ జ్ఞానం దగ్గరికి రావట్లే మనిషి. గర్వం, వాళ్ళు చెప్పేదండి మనం అనేటువంటి గర్వీగుతున్న దుష్టత్వం, ఇవన్నీ మనిషి హృదయంలో ఉండబట్టి ఏంటో అక్కడికి వెళ్ళేది, ఏంటి వాళ్ళు చెప్పేది, మనకు బోల్డు మంది ఉన్నా ఉండొచ్చు. ఏది కరెక్ట్ ఏది వాస్తవం అన్నది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనదే. ఒక పిల్లని ఒక ఇంటికి పంపిస్తున్నామంటే ఆ కుర్రవాడు ఎటువంటి వాడు, ఏంటి మంచి చెడ్డ ఎన్ని ఆలోచిస్తాడు తల్లిదండ్రులు. మనకు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు ఎవరు అన్న విషయంలో ఆలోచన లేకపోతే ఖచ్చితంగా నరకంలోకి వెళ్ళిపోవాల్సిందే. ఏ దేవుడు రక్షించలేడు, నేనే మార్గం అన్న యేసుక్రీస్తు తప్ప. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి నాయన, ఇప్పటి వరకు నీ పిల్లలు నీ జ్ఞాన గ్రంథమైన బైబిల్లోంచి నాయన అనేకమైన మాటలు, జ్ఞానమైన వాక్యాలు నాయన తీసుకుని నాయన దానికి కావలసిన భావాన్ని వాళ్ళ ఆలోచన చేసి నాయన మేమందరికీ నాయన మాకు వినిపించేటట్లుగా, మాకు అర్థమయ్యేటట్లుగా నేర్పించారు తండ్రి. ఇట్టి జ్ఞానమును నాయన నేర్చుకుంటున్న మాకు నీ సన్నిధిలో ఎక్కువ కాలం మేము గడిపి నీ దృష్టికి నాయన మేము యథార్థవంతులుగా బ్రతికి మేమంతా కూడా నాయన ఏ భక్తి అయితే ఎన్నుకున్నామో ఆ భక్తి ద్వారా మేము పరలోకం చేరాలి. ఆ భక్తి నాయన నీ కుమారుడు యేసుక్రీస్తు వారని మేము నేర్చుకున్న విధానాన్ని, మా నమ్మకాన్ని నాయన ఖచ్చితంగా నాయన నిర్ధారించుకొని మేమందరము కూడా పరలోక రాజ్యంలో మేమందరము ప్రవేశించే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
కుర్చీలేం తీయొద్దు, సాయంకాలం దగ్గర.
ఎత్తుకుంటాను. చిన్న పిల్ల ఉంది కదా. సైకిల్.
హలో.
కానీ చేతి.